బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఏపీకి మిచాంగ్ తుఫాన్ గండం ఏర్పడింది. ఈ నెల 5న నెల్లూరు నుంచి మచిలీపట్నం మధ్య తీరం దాటే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఆదివారం నుంచి మంగళవారం వరకు కోస్తాంధ్రతో పాటు రాయలసీమలో భారీ వర్షాలు కురుస్తాయని అధికారులు వెల్లడించారు. ఇక గంటకు 50 నుంచి 100 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. మత్స్యకారులు ఎవరు వేటకు వెళ్లొద్దని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇక మిచాంగ్ తుఫాన్ గండంపై మరింత సమాచారం మా ప్రతినిధి బాలరాజు అందిస్తారు. బాలరాజు, చెప్పండి, తీర ప్రాంతాల ప్రజలకు అధికారులు ఎలాంటి హెచ్చరికలు జారీ చేశారు? ఏ విధంగా సహాయక చర్యలు చేపడుతున్నారు?
గురు, మిచాంగ్ తుఫాన్ ప్రభావం నెల్లూరు జిల్లాపై అత్యధికంగా ఉందంటూ వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరికలు అయితే జారీ చేసింది. అయితే నెల్లూరు జిల్లాతో పాటు మచిలీపట్నం వరకు కూడా ఈ తీర ప్రాంత ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేసేందుకు అధికారులంతా ఇప్పటికే అప్రమత్తం అయ్యారు. అయితే విపత్తుల నిర్వహణ సంస్థ చేసిన హెచ్చరికల నేపథ్యంలో ఇప్పటికే అప్రమత్తమైనటువంటి అధికారులు వేటకు వెళ్ళేటువంటి మత్స్యకారులందరినీ కూడా వేటకు వెళ్ళొద్దంటూ హెచ్చరికలు జారీ చేశారు. ఎవరైనా ఇంతకు ముందు ఎవరైనా వేటకు వెళ్ళున్నా సరే వాళ్ళందరినీ కూడా తిరిగి వచ్చారంటూ కూడా కొన్ని వాకీ టాకీల ద్వారా వాళ్ళకు ఉన్నటువంటి సమాచార సేకరణ ద్వారా కూడా పూర్తిగా వాళ్ళందరినీ కూడా తిరిగి పంపించడం జరిగింది. అయితే ఇప్పటికే వేటకు వెళ్ళినటువంటి మత్స్యకారులందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు అయితే తరలించారు. అయితే ఇదే నేపథ్యంలో లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో లోతట్టు ప్రాంతాల ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలకు కానీ, ఎటువంటి ఆటంకాలకు కానీ, ప్రమాదాలకు కానీ, ఆస్తి నష్టానికి కానీ ఎటువంటి జరగకుండా ప్రత్యేక చర్యలు అయితే చేపడుతున్నారు. ఇటు విద్యుత్ శాఖ కానీ, ఇటు విపత్కర పరిస్థితులు ఏర్పడిన సమయంలో చేపట్టవలసిన సహాయక చర్యల నేపథ్యంలో తహసీల్దార్ కార్యాలయం నుండి ప్రత్యేక అలర్ట్ జారీ చేసేందుకు కూడా ప్రత్యేక రంగాన్ని అయితే సిద్ధం చేశారు. ఇప్పటికే నెల్లూరు జిల్లాలో చూసుకున్నట్లయితే తుఫాన్ ముందస్తు చర్యలపై అధికారులు పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉన్నారు. 5వ తారీఖు వరకు కూడా వేటకు వెళ్లొద్దంటూ మత్స్యకారులు అయితే హెచ్చరించారు. ఈ 4వ తారీఖున సోమవారం నాడు నెల్లూరు జిల్లాలో ఆరెంజ్ అలర్ట్ ప్రకటించిన నేపథ్యంలో వర్షాలు ఎక్కువ ప్రభావం చూపే అవకాశం ఉండడంతో విద్యాలయాలతో పాటు అనేక ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉన్నటువంటి కొన్ని విద్యాలయాలకన్నింటినీ కూడా సెలవులు అయితే ప్రకటించారు. జిల్లాలోని ఉద్యోగులందరూ ఎవరు కూడా అకారణంగా సెలవులు పెట్టడం కానీ, సెలవుపై వెళ్లడం కానీ వీలు లేదంటూ కూడా ఇప్పటికే కలెక్టర్ హెచ్చరికలు అయితే జారీ చేశారు. అలానే సోమశిల జలాశయం, కండలేరు జలాశయాలు వీటిలో ఇప్పటికే నీరు తక్కువగా ఉండడంతో వచ్చే నీటిని వృధా కాకుండా చర్యలు చేపడతామని కూడా అధికారులు అయితే చెప్తున్నారు. అయితే కాలువలు, నదీ ప్రవాహాల మధ్య ఈ వర్షం వల్ల వచ్చినటువంటి నీటి వల్ల ఎటువంటి ఇబ్బందులు కూడా కలగకుండా ఇప్పటికే ఇరిగేషన్ శాఖ అధికారులంతా కూడా అప్రమత్తమై పూర్తి చర్యలు అయితే చేపడుతూ ఉన్నారు.
Right, thank you Balaraju.